Telugu ismart jodi షోలో జంటలుగా అడుగుపెట్టిన వారిలో ఒకరు మెరీనా మరియు rohit. ఈ బుల్లితెర సెలబ్రిటీ జంట సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. వీరిద్దరికి కూడా చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ఎప్పటికప్పుడు తమ పర్సనల్, ప్రొఫెషనల్ విషయాల్ని పంచుకుంటూ ఉంటారు వీరిద్దరూ. ఇక మెరీనా ప్రెగ్నెంట్ అంటూ రూమర్లు వస్తున్న నేపథ్యంలో ఆ దంపతులు ఒక వీడియోని రిలీజ్ చేశారు. అందులో మెరీనా మాట్లాడుతూ, మీకు ముందుగా నా గతం గురించి చెప్తాను. రెండు వేల ఇరవై ఒకటిలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ మొదటి స్కానింగ్లోనే బేబీ గుండె కొట్టుకోవటం లేదని తెలిసింది. హార్ట్ బీట్ వస్తుందేమోనని మూడు నెలలు ఎదురు చూశాం. ఇంకా ఆలస్యం చేస్తే ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పడంతో తీసేయించుకున్నాను. రెండు వేల ఇరవై రెండులో మరలా ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడు హార్ట్ బీట్ వచ్చింది. చాలా ఆనందం కూడా కలిగింది. ఒత్తిడి వల్ల నా శరీరం వీక్గా ఉందనో మరి నాకు మరలా ప్రెగ్నెన్సీ పోయింది. అప్పుడు నా ఆరోగ్యం మరింత దిగజారిపోయింది. డాక్టర్లు స్టెరాయిడ్లు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. తినకపోయినా కూడా చాలా లావైపోయాను. ఇక ఇప్పుడు నేను ప్రెగ్నెంటా కాదా అని ఇప్పుడే చెప్పలేను అంటూ సమాధానం దాటివేసింది. కానీ తన మొహంలో గ్లో చూస్తుంటే మెరీనా ప్రెగ్నెంట్ అయ్యిందని అంటున్నారు తన ఫ్యాన్స్. బిడ్డని కనాలని కోరుకుంటున్నాము అంటూ మరికొంతమంది ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.